రేపు బుధవారం రోజున ఈ ఆకుని కాలిస్తే చాలు, రాత్రికి రాత్రి మీ జీవితం మారిపోతుంది. అలానే కాకుండా మీ సమస్యలన్నీ కూడా పోయి గణపతి యొక్క అనుగ్రహం కలుగుతుంది. కాబట్టి ఏంటంటే బుధవారం మర్చిపోకుండా ఈ ఆకుని కాల్చండి. ఇలా కాల్చడం వల్ల అద్భుతమైన ఫలితాలు వస్తాయి. అలానే కాకుండా మీ జీవితం పూర్తిగా మారిపోతుందన్నమాట. అంటే జాతక సమస్యలు కావచ్చు, జాతక దోషాలు కావచ్చు, ఇలాంటివి ఉంటూ ఉంటాయి కదా, అలాంటి వాటి నుంచి కూడా మీరు బయటపడటానికి అవకాశం ఉంటుంది. కాబట్టి మర్చిపోకుండా ఈ ఆకుని ఏంటంటే కనుక కాల్చండి. ఈ ఆకు పరమ పవిత్రమైనది, చాలా శక్తివంతమైనది. అలానే కాకుండా ప్రకృతి యొక్క అనుగ్రహాన్ని కలిగించుకుని ఉండే ఆకు అనమాట. అంటే చాలా పవర్ని కలిగి ఉండే ఆకు కాబట్టి ఈ ఆకుని ఈ విధంగా కాల్చడం వల్ల మంచి జరుగుతుంది. అంటే మన ఇంట్లోనే మనం చేసుకోవాలి, బయటికి వెళ్ళి చేసుకోవాల్సిన అవసరం లేదు. చాలా చిన్న పరిహారం, ఫలితం ఎక్కువగా ఉంటుంది. అలానే ఏంటంటే కనుక మన జీవితం అస్సలు కూడా బాగుండదండి. మనకు కష్టాలు నష్టాలు మనం భరించలేకపోతూ ఉంటాం, బాధలు పడుతూ ఉంటాం, ఇబ్బందులను ఎదుర్కొంటూ ఉంటాం కదా. అలాంటి వాటి నుంచి మీరు బయటపడాలనుకుంటే మాత్రం తప్పకుండా ఏంటంటే కనుక బుధవారం ఈ పనిని చేయండి. అంటే చాలామంది కూడా చేస్తారు, చేయటం వల్ల మంచి రిజల్ట్ అయితే ఉంటుందని నమ్ముతూ ఉంటారు. కాబట్టి మీరు కూడా ప్రయత్నించడం వల్ల రాత్రికి రాత్రి అండి ఇంకా మనకు తిరుగుండదని చెప్పొచ్చు అనమాట. గణపతి యొక్క అనుగ్రహం కూడా కలుగుతుంది. బుధవారం ఎలాంటి నియమాలను ఆచరించాలి, అలానే కాకుండా ఏ ఆకుని కాల్చాలి అనేది తెలుసుకునే ముందు ఒక చిన్న రిక్వెస్ట్ అండి. వీడియోని చివరి వరకు చూడండి, నచ్చితే లైక్ చేయండి, కొత్తగా చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. నార్మల్గా ఏంటంటే కనుక మనకు ఈ ఆకండి పరమ పవిత్రమైనది, చాలా శక్తివంతమైనది, దైవానుగ్రహం ఉంటుంది, ప్రకృతి యొక్క అనుగ్రహం అనేది ఉంటుందన్నమాట. ఈ ఆకు ఏంటంటే కనుక చెప్పాలంటే మన సమస్యని వితిన్ సెకండ్స్లోనే తీసేస్తుంది. మన జీవితంలో ఏంటంటే మనకి ఎన్నో కష్టాలు ఉంటాయండి, చాలా కష్టాలు పడుతూ ఉంటాం. మానవ జీవితం అన్న తర్వాత ఏంటంటే కనుక కష్టాలు అనేవి ఉంటాయి. కానీ దానికి మించి కూడా మనం కష్టాలు పడ్డ సిచ్యువేషన్ ఉంటుంది, పడుతున్న సిచ్యువేషన్ కూడా ఉంటుంది కదా. అలాంటి వాటి నుంచి మీరు బయటపడటానికి ఈ ఆకు అనేది మీకు పర్ఫెక్ట్గా ఉపయోగపడుతుంది. ఈ రోజున ఏంటంటే కనుక మర్చిపోకుండా ఉదయం లేచి గణపతిని పూజించుకోండి. ఎందుకంటే చివరి శ్రావణ మనకు బుధవారం కాబట్టి ఈరోజు ఉదయాన్నే లేవటం, శుచిగా స్నాన కార్యక్రమాలు చేయటం, అలానే కాకుండా ఏంటంటే కనుక మీరు దీపం పెట్టుకోవటం, అలానే వచ్చేసి ఏంటంటే గణపతికి కొబ్బరికాయ కొట్టడం, ఇలాంటివన్నీ కూడా చేయండి. ఏమి చేయకపోయినా స్నానం చేసి దీపం పెట్టేసుకోండి, సరిపోతుంది. తులసి కోటను కూడా పూజించుకోండి, సరిపోతుంది. ఆ తర్వాత ఇక్కడ చూపించే విధంగా ఈ ఆకు అంటే ఇది బిర్యానీ ఆకండి. మనందరికీ తెలిసిందే కదా, బిర్యానీ ఆకు అత్యంత శక్తివంతమైనది, చాలా అంటే పవర్ని కలిగి ఉంటుంది అనమాట. బిర్యానీ ఆకుతో ఏంటంటే కనుక ఏ పరిహారం చేసినా, ఇది అది అని కాదు, ఏ పరిహారం చేసినా కానీ బాగా కలిసి వస్తుంది. మనందరికీ తెలిసిన విషయమే. బిర్యానీ ఆకు ఏంటంటే కనుక అన్ని ఆకుల కంటే కూడా చాలా పవర్ఫుల్ ఆకుగా పరిగణించబడుతుంది అనమాట. బిర్యానీ ఆకు అనేది అతీత శక్తివంతమైనది కాబట్టి బిర్యానీ ఆకును తీసుకోండి. ఒకటి గుర్తుపెట్టుకోండి, మన ఇంట్లోనే ఉంటుంది కాబట్టి మనం దీనికోసం పెద్దగా డబ్బుని కూడా ఖర్చు పెట్టాల్సిన అవసరం లేదు కదండి. ఈజీగా తీసేసుకుంటామా, చేసుకుంటామా, అంతే. ఇంకంతకు మించి మనం ఏం చేస్తాం, మన జీవితాన్ని మనం మన చేతులతో మార్చుకుంటాం. కానీ ఒక్క వారానికే ఫలితం వస్తుందని చెప్పట్లేదు, ఒక 2 వారాలు చేసుకోండి. నార్మల్గా 2 బుధవారాలు కనుక మీరు మీ జీవితంలో ఉండే సమస్యలు కష్టాలను తొలగించుకోవాలంటే కనుక ఒక 2 బుధవారాలు ఏంటంటే కనుక బిర్యానీ ఆకును తీసేసుకుని ఈ విధంగా పరిహారం చేసుకోండి. ఈజీగా చేసేసుకునే పరిహారం. మనం ఏంటంటేనండి పెద్దగా ఖర్చు చేయకుండా, పెద్దగా కష్టపడకుండా ఈజీగా మన చేతులతోని మన జీవితాన్ని మనం మార్చుకోవచ్చు అనమాట. మానవ జీవితం అన్న తర్వాత ఎన్నో కష్టాలు ఇంటి పరంగా ఉంటూ ఉంటాయి. మనశ్శాంతి లేకపోవటం, అశాంతి కలగటం, అంటే ఏ పని చేసినా బాగా కలిసి రాకపోవటం, అందులో ఇబ్బందులు ఉండటం, గ్రహస్థితి బాగాలేకపోవటం, ఎప్పుడు ఏదో ఒక రకంగా బాధ అనేది కలగటం, అలానే కాకుండా ఈ రోజు బాగుంటే రేపు బాగుండకపోవటం, వారం రోజులు బాగుంటే వారం రోజులు బాగాలేకపోవటం, ఇంట్లో భార్యాభర్తలకు పడకపోవటం, అనేక రకాల సమస్యలు అనేవి మనం ఏంటంటే కనుక చూస్తూ ఉంటాం. ఆ సమస్యల్ని పోగొట్టుకోవటానికి ఏంటంటే కనుక మన దగ్గర ఎలాంటి పరిహారం అనేది ఉండదు, పరిష్కారం అనేది ఉండదు. ఉండనప్పుడు ఏంటంటే మనం బాధపడిపోతూ ఉంటాం కదా. అందుకే మీరు ఏం చేయండి అంటే కనుకనండి గుర్తుపెట్టుకోండి, అంటే ఈ పరిహారము కొంత లక్షల్లో కూడా చేసేసి ఫలితాలను పొందారని పురాణ గ్రంథాల్లో చెప్పబడుతుంది. అలానే కాకుండా ఈ పరిహారం ఏంటంటే కనుక ముఖ్యంగా బుధవారం రోజున మనం చేసుకుంటే బుధ అనుగ్రహం కలుగుతుంది, గణపతి అనుగ్రహం కలుగుతుంది, ప్రకృతి అనుగ్రహం కలుగుతుంది. అలానే కాకుండా మనకు మంచి కూడా జరుగుతుందన్నమాట. అందుకే బిర్యానీ ఆకే కదా అనుకోకండి, బిర్యానీ ఆకు వల్ల మంచి జరుగుతుంది. బిర్యానీ ఆకు ఏంటంటే కనుక జరగని పనిని కూడా జరిగేలాగా చెయ్యటానికి ఇది పనిచేస్తుంది. దానికంత శక్తి ఉంటుందని కూడా మనకేంటంటే కనుక శాస్త్రాల్లో చెప్పబడుతుందన్నమాట. ఇలా నీట్గా ఇక్కడ చూస్తున్నారు కదండి, ఇలా నీట్గా ఉండే ఆకును తీసుకోండి. మనం పరిహారం చేసేటప్పుడు చిల్లులు కానీ ఇలా ఉంటే ఏంటంటే కనుక అది పనిచేయదండి పరిహారానికి కరెక్ట్గా. అంటే దానివల్ల మనకేంటంటే కనుక ఫలితం రాదనమాట, నష్టం చేకూరుతుంది. అందుకే మీరు ఇలా ఆకును తీసుకుంటే అది కొంచెం అంటే మంచిగా ఉండేలాగా చూసుకోండి. అంటే ఆకు ఏంటంటే కనుక చినిగి కానీ చిల్లులు కానీ కొంచెం డ్యామేజ్ కానీ ఇలా ఉండకూడదు, నీట్గా ఉండాలన్నమాట. అలా నీట్గా ఉండే ఆకుని తీసుకోండి. బ్లాక్ స్కెచ్ మార్క్ కానీ లేదంటే కనుక ఐబ్రో పెన్సిల్ మన దగ్గర ఉంటాయి కదా నల్లటివి ఏవైనా సరే, నల్ల పెన్ను, నల్ల అంటే నలుపుకు సంబంధించిన పెన్నులు ఇలాంటివి ఏవైనా ఉన్నా సరే తీసుకోండి. ఇలా తీసేసుకున్న తర్వాత ఏంటంటే కనుక మీ సమస్య, మీ కష్టం, మీ బాధ ఏదైతే ఉంటుందో ఆకు మీద రాయండి. అలా రాసేసిన తర్వాత ఏంటంటే కనుక గుర్తుపెట్టుకోండి, సింక్ దగ్గర నించోండి. అలా నించొని ఏంటంటే కనుక ఈ ఆకుని కాల్చేయండి. ఆకు కాలుతుందంటే కనుక ఎండిపోయి ఉంటుంది కదండి, బిర్యానీ ఆకు స్పైసెస్లో ఉపయోగిస్తాము. బిర్యానీ ఆకు ఏంటంటే కనుక ఎండిపోయి ఉంటుంది కాబట్టి వెంటనే కాలిపోతుంది. మనం అంటే ఇలా రాసి మనం సంకల్పం చెప్పుకొని ఇలా అంటే మనము వెలిగించి స్టవ్ కావచ్చు అగ్గిపుల్లని ఇలా అంటే వెలిగించి మనం వెంటనే ఆకుని కాలుస్తామా, అది వెంటనే బూడిదైపోతుందండి, మొత్తం కాలిపోతుందన్నమాట. అంటే పూర్తిగా కాలిపోవటానికి అవకాశం ఉంటుంది. కాబట్టి మీరు సింక్ దగ్గరే చేసుకోండి. అంటే ఇది రాత్రి పడుకునేటప్పుడు చేసుకుంటే చాలా మంచిదండి. అలా చేసుకుంటే ఏంటంటే ఫలితం అధికంగా ఉంటుందన్నమాట. ఒకవేళ రాత్రి సమయాలలో కుదరదనుకుంటే కనుక సాయంత్రం సంధ్యా సమయం 4 దాటిపోయిన తర్వాత సమయం, ఆ సమయంలో కూడా చేయొచ్చు. కానీ ఉదయం పూట చేసుకుంటే మాత్రం ఫలితం ఉండదు. ఇది కూడా మీరు గుర్తుపెట్టుకోండి. ఇదేంటంటే కనుక 6 నుంచి 4 నుంచి మొదలుకొని రాత్రి 12 లోపు ఎప్పుడైనా చేయొచ్చు. ఇప్పుడు ఒక్కొక్కసారి ఏంటంటే కనుక మనం అండి గుర్తుపెట్టుకోండి, మీరు ఉదాహరణకు అంటే నార్మల్గా చెప్పడం జరుగుతుంది, ఎగ్జాంపుల్గా అండి, ఇంట్లో ఒకరే ఉన్నారు, చాలా భయం అవుతుంది అనుకోండి, బిర్యానీ ఆకును తీసి కాలిస్తే ఏంటంటే కనుక భయం పోతుంది. ఇది ఖచ్చితంగా జరుగుతుంది. ఇది అనుభవంతో చెప్పబడ్డ పరిహారం. అలానే కాకుండా మన సమస్య పోగొట్టుకోవడానికి కూడా అంతే.
ఈజీగా చేసేసుకునే పరిహారం. ఎక్కువగా కూడా ఆకులని కాల్చాల్సిన అవసరం లేదు, అలానే ఎక్కువగా కూడా శ్రమించాల్సిన అవసరం లేదు. ఈజీగా బిర్యానీ ఆకుని తీసుకుని దాని మీద రాసి కాల్చేసి ఇంకా మా సమస్య పోవాలి, మా కష్టం పోవాలి అంతే, ఇంకా సంకల్పం చెప్పేసుకుని వదిలేసుకోవాలి. కానీ ఆ బూడిదని ఏంటంటే కనుక సింకులో ఉంచకూడదు. అలానే తీసేసి దాన్ని ఏంటంటే కనుక ఎత్తి డస్ట్బిన్లో పోయకూడదండి. ఆకుని కాలిస్తే మనకు బూడిద వస్తుంది కదా, అందులో మొత్తం కూడా నీళ్లు కొట్టేయండి, అంటే నీళ్లు పోసేయండి మొత్తం. ఇలా పోసేస్తే అది మురికి కాలువలు మొత్తం కూడా వెళ్ళిపోతుంది. కాబట్టి ఇంకా మంచి ఫలితం అయితే చూడటానికి అవకాశం ఉంటుందన్నమాట. ఒకటి గుర్తుపెట్టుకోండి, బిర్యానీ ఆకు ఏంటంటే కనుక అతీత శక్తివంతమైనది. ఎందుకు ప్రకృతి నుంచి దీనికి ఎంత శక్తి ఉంటుందంటే కనుక ఇది ప్రకృతిలోనే ఏంటంటే కనుక అత్యంత శక్తివంతమైన ఆకుగా పరిగణించబడుతుంది. మనము నార్మల్గా ఆకుల కంటే కూడా అండి బిర్యానీ ఆకుతో అంటే పరిహారం చేసుకుంటే ఫలితం ఎక్కువగా వస్తుంది. అంటే ప్రకృతి ప్రసాదించిన ఆకులన్నీ కూడా అండి అత్యంత శక్తిని కలిగి ఉంటాయి అన్నమాట. వీటి వల్ల మనకు మంచి జరుగుతుంది కానీ చెడు జరగదు. వీటి వల్ల ఏంటంటే కనుక మన జీవితాలు మారితే మనకంతా కూడా ఏంటంటే కనుక మేలు చేకూరుతుందన్నమాట. దైవానుగ్రహం కలుగుతుంది, సమస్యకు పరిష్కారం లభిస్తుంది, సమస్యల నుంచి బయటపడతాం, జీవితాన్ని మార్చుకుంటాం, జీవితంలో ఉండే కొన్ని రకాల బాధలు ఇబ్బందుల నుంచి మనం బయటపడగలుగుతాం అనమాట. ఇలా ఏంటంటే బిర్యానీ ఆకు పరిహారం అనేది పర్ఫెక్ట్గా పనిచేస్తుందని మనకు శాస్త్రంలో చెప్పబడుతుంది. కాబట్టి రేపు బుధవారం రోజున చెయ్యండి. ఒక బుధవారం చేసాం బాగానే ఉందంటే కనుక రెండో బుధవారం కూడా చేసుకోండి. కానీ బిర్యానీ ఆకే కదా అని చీపుగా తీసి పడేయకండి. దీనివల్ల అయితే ఎందరో జీవితాలు మారాయని కూడా గుర్తుపెట్టుకోండి. ఇక ఆ తర్వాత ఏంటంటే కనుక రేపు బుధవారం అండి, ఇప్పుడు చెప్పే విధంగా ఈ పరిహారం కూడా చేసుకోండి. మనకేంటంటే కోరికలు చాలా ఉంటూ ఉంటాయండి. మన కోరిక ఏంటంటే కనుక తీరనే తీరదు కదా. మనం కోరిక తీరక చాలా బాధపడిపోతూ ఉంటాం. చిన్న కోరిక కావచ్చు, పెద్ద కోరిక కావచ్చు, ఏదైనా కావచ్చు, తీరదు కదా. అలాంటప్పుడు బుధవారం ఇంట్లో దీపం పెట్టేటప్పుడు కావచ్చు, స్నానం చేసి ఒక 11 రూపాయలు తీసుకుని గణపతి పటం ఉందండి, మన కోరిక ఏదైతే ఉంటుందో ఆ కోరిక చెప్పుకోండి. అంటే కోరిక అంటే కనుక కొంతమందికి చిన్న చిన్న కోరికలు ఉంటాయి, కొంతమందికి పెద్ద కోరికలు కూడా ఉంటాయి. ఏ కోరికైనా పర్వాలేదండి, ఈ కోరిక ఆ కోరిక అని కాదు. మీ కోరికలు ఏవైతే ఉంటాయో అవి ఏంటంటే కనుక దీపం పెట్టేసి గణపతి పటం ముందు ఒక 11 రూపాయలు తీసుకుని అక్కడే కూర్చొని ఏంటంటే కనుక గట్టిగా సంకల్పం చెప్పుకొని ఆ తర్వాత ఏంటంటే కనుక ఆ 11 రూపాయలండి హుండీలో వేసుకోండి. లేదంటే కనుక ఆ 11 రూపాయలు ఒక డబ్బాలో ఎత్తి పెట్టుకోండి. మీ కోరిక అనేది తీరిపోతుంది కదా. తీరిపోయిన తర్వాత ఆ 11 రూపాయలతో ఏంటంటే కనుక గణపతికి నైవేద్యం చేసి పెట్టండి, సరిపోతుంది. అలా కూడా ఏంటంటే కనుక మీకు ఫలితం వస్తుందన్నమాట. అంటే ఇది చిన్న చిన్న కోరికలు తీర్చుకోవటానికి మనకు ముడుపు కట్టేంత సమయం ఉండదు కదండి. చాలామంది కూడా ఏంటంటే కనుక ఇలా గణపతి అనుగ్రహం కలగాలని, గణపతి యొక్క మనకు ఆశీర్వాదం లభించాలని చాలామంది అంటే కోరికలు తీరాలని ముడుపులు కడతారు. ఇలా ముడుపులు కట్టేంత సమయం ఉండదు. అలానే కాకుండా ముడుపు కట్టలేము, కొంతమందికి సరిగ్గా తెలియదు కదా. అలాంటి వాళ్ళు ఈజీగా ఇలా బుధవారం అండి ఒక 11 రూపాయలు తీసుకొని చక్కగా స్నానం చేసి శుచిగా ఉతికిన బట్టలు ధరించి ఆ తర్వాత ఆ పూజ గదిలోని గణపతి పటం ముందు ఇలా చేసుకుంటే తప్పక ఫలితం ఉంటుందన్నమాట. ఆ డబ్బుతో మళ్ళీ మనం ఏంటంటే కనుక దానం కూడా చేసుకోవచ్చు, ఉండిలో వేయొచ్చు, లేదంటే కనుక పిల్లలకి ఏదైనా కొని పెట్టొచ్చు. లేకపోతే నార్మల్గా ఏంటంటే కనుక అదే డబ్బుతో మనము ఇంకా కొన్ని డబ్బులను కలిపి మనం ఏంటంటే కనుక ఏదైనా సరే నైవేద్యం కూడా చేసి పెట్టుకోవచ్చు అనమాట. అలా కూడా ఫలితాలు వస్తాయి. కాబట్టి రేపు బుధవారం రోజు తప్పక ఏంటంటే కనుక చేసుకోండి. మీ యొక్క కోరికను తీర్చుకోండి. చాలా చక్కగా పనిచేసే పరిహారం కాబట్టి ఆచరించండి. ఇక బుధవారం రోజున ఏంటంటే కనుక చాలా మందికి కూడా దిష్టి కొడుతుంది. ఇలానే కాకుండా ఏంటంటే కనుక నరదిష్టి అధికంగా ఉంటుంది కదా, అలాంటి వాళ్ళు చేతిలో ఇక్కడ చూపించేంతగా ఉప్పుని తీసుకోండి. అంటే ఇది ఒక స్పూన్ ఉంటుంది, ఒక స్పూన్ అన్ని ఆవాలు, అందులో అర స్పూన్ అంతా పసుపుని పోసేయండి. అంటే నార్మల్గా ఏంటంటే కనుక దిష్టి కొట్టడం, నరదిష్టితో బాధపడటం, నరదిష్టి వల్ల ఏంటంటే కనుక అనారోగ్య సమస్యలు ఎదుర్కోవటం, నరదిష్టి అనేది తొలగక ఇబ్బంది పడటం, నరదిష్టి పోవటం లేదు, నరదిష్టి వల్ల చాలా సఫర్ అయిపోతున్నాం అనుకుంటారండి. అంటే నరదిష్టికి నల్లరాళ్ళు సైతం పగులుతాయని మన పెద్దవారే మనకు ఏంటంటే కనుక చెప్పడం జరిగింది కదా. అందుకే నరదిష్టి వల్ల ఏంటంటే కనుక చాలామంది సఫర్ అవుతారండి. నరదిష్టి తగిలిన వ్యక్తి ఏంటంటే కనుక నోటి దగ్గర అన్నం వస్తుందండి, నోట్లో పెట్టుకుందామంటే అన్నాన్ని తీసుకుంటారు, అంటే మళ్ళీ వెనక్కి వెళ్ళిపోతుందన్నమాట. అలా ఉంటుంది. మన సంపాదన కూడా ఏదో బాగా సంపాదించుకున్నాం అన్నట్టుగా ఉంటుంది. మనం చూస్తే తీరా ఏంటంటే కనుక ఏం సంపాదన ఉండనే ఉండదు. అలా చేసే పనులు కూడా అబ్బా పని పూర్తయితుంది, ఇంకా పని పూర్తయ్యే అంటే వరకు వచ్చింది అనుకుంటామా, ఆ పని పూర్తే అవ్వదనమాట. ఇలా నరదిష్టి తగిలితే ఇలా ఉంటుందన్నమాట. చాలా ఇబ్బందులండి, చాలా బాధలండి. నరదిష్టి వల్ల చాలా సఫర్ అయిపోతామండి. నరదిష్టి వల్ల ఏంటంటే కనుక ఎంత ఇబ్బంది పడిపోతామంటే కనుక అది అనుభవించే వారికే తెలుస్తుందన్నమాట. మానవ జీవితంలో ఇప్పుడుండే సిచ్యువేషన్ల ప్రకారం, ఇప్పుడుండే ప్రజెంట్ అంటే లైఫ్ల ప్రకారం ప్రతి ఒక్కరికి కూడా నరదిష్టి, నరదిష్టి, నరదిష్టి. ఒకరు బాగా బ్రతికితే ఓర్వలేరు, ఒకరు మంచిగా ఉంటే ఏంటంటే కనుక చూడలేరు. అలానే కాకుండా నరదిష్టితో ఇబ్బంది పెడుతూ ఉంటారు, బాధ పెడుతూ ఉంటారు. నరదిష్టి వల్ల కొంతమంది సఫర్ అవుతారు, నరదిష్టి వల్ల అనారోగ్య సమస్యలు వస్తాయి, జీవితమే చిన్న భిన్నగా అయిపోతుందన్నమాట. అంటే తలకిందులుగా అయిపోతుంది. అందుకే నరదిష్టిని పోగొట్టుకోవటానికి మీరేంటంటే కనుక ఏకైక పరిహారం అండి, చాలా ఈజీ పరిహారము, గుర్తు పెట్టుకోండి. ఇది చాతబడిని సైతం తొలగిస్తుంది. నరదిష్టి ఎంత అండి దాని ముందు, కాబట్టి నరదిష్టిని కూడా తీసేస్తుంది అనమాట. ఇంకా ఇందులో మనకు తిరుగు లేదని చెప్పొచ్చు. అందుకే మీరేంటంటే కనుక ఆవాలు మన ఇంట్లో ఉంటాయి, రాళ్ళ ఉప్పే తీసుకోవాలి. మీరు కూరల్లో వాడుకునే ఉప్పుని తీసుకుని పరిహారం చేసుకుంటే అది ఫలించదు. కాబట్టి రాళ్ళ ఉప్పు తీసుకోండి, ఒక స్పూన్ అంతా, ఒక స్పూన్ అన్ని ఆవాలు, అర స్పూన్ అంతా పసుపు, ఈ మూడు కలిస్తే ఏంటంటే కనుక పర్ఫెక్ట్గా పనిచేస్తాయి. నరదిష్టి ఎంతో కొంత పోతుంది, అంత నరదిష్టి పోతుందండి, మీరు బాగుంటారండి, మీరు కోట్లు సంపాదిస్తారండి చెప్పట్లేదు. నరదిష్టి నుంచి విముక్తి కలుగుతుంది. కానీ బుధవారం రోజున చేసుకుంటే ఎక్కువగా ఫలితం వస్తుందని మనకు శాస్త్రాల్లో చెప్పబడుతుంది. కాబట్టి బుధవారం రోజున చేసుకోండి, ఎప్పుడైనా చేయండి, సమయం సందర్భం అంటూ ఏమీ లేదు. ఎప్పుడు చేసినా కానీ బాగానే ఉంటుంది. ఎప్పుడు చేసినా కానీ మీరు ఏంటంటే కనుక ఫలితాలను అయితే పొందగలుగుతారని చెప్పొచ్చు. ఇది చాలా చాలా శక్తివంతమైన పరిహారం. అలానే కాకుండా చాలా అద్భుతమైన పరిహారం. నరదిష్టిని పగలగొట్టడానికి, నరదిష్టి మన నుంచి దూరమైపోవటానికి, నరదిష్టి అనేది మన దరిదాపుల్లో కూడా రాకుండా ఉండటానికి, నరదిష్టిన బారిన మనం పడకుండా ఉండటానికి చేసుకోవాల్సిన పరిహారమే పరిహారం అనమాట. అంటే చిన్నదనిపించవచ్చు కానీ ఫలితం ఎక్కువగా ఉంటుంది కాబట్టి చెయ్యండి. చేసేసిన తర్వాత ఏంటంటే కనుక దిష్టి తీసుకోవటం అంతే. మీ ప్రాంతాన్ని బట్టి మీరు దిష్టి తీయండి, లేదంటే తల చుట్టూ 11 సార్లు తిప్పి దాన్ని తీసుకెళ్ళి ఏదైనా చెట్టు మొదట్లో పడేయండి. అంటే జనాలు తిరగని ప్రదేశం, జనాలు తొక్కని ప్రదేశంలో పడేసుకుంటే మంచిదండి. అందరూ తొక్కే ప్రదేశంలో పడేసుకొని మనం ఇబ్బంది పడే కన్నా, మన దిష్టి వాళ్ళకు పెట్టే కన్నా మనం ఏంటంటే కనుక సేఫ్టీగా చేసేసుకుని దాన్ని పడేసుకుని ఇంటికి వచ్చి కాళ్ళు చేతులు శుభ్రం చేసుకుంటే మంచి జరుగుతుంది. అలానే కాకుండా నరదిష్టి అనేది మెల్లిమెల్లిగా తొలగుతుంది. ఒకటేసారి తొలగిపోతుందని చెప్పట్లేదు, కానీ మెల్లిమెల్లిగా మెల్లిమెల్లిగా తొలగిపోతుంది. కేవలం బుధవారం బుధవారం 5 వారాల పాటు చేసుకోండి. లేదంటే కనుక మీరు నార్మల్గా ఒక 3 వారాల పాటు అయినా సరే చెయ్యండి. ఇలా మీ వీలుని బట్టి బుధవారం బుధవారం చేస్తూ ఉండండి. మంచి ఫలితాలు అయితే పొందే అవకాశం అయితే ఉంటుంది కాబట్టి ప్రయత్నం చేసుకోండి. ఇక ఆ తర్వాత ఏంటంటే కనుక ఈ నెంబర్ని రాసి మీ పర్సులో పెట్టుకోండి. ఇక్కడ చూస్తున్నారు కదా, ఈ 333 555 అనే నెంబర్ ఏంటంటే కనుక అత్యంత శక్తివంతమైనది. విశ్వంలో ఏంటంటే కనుక చాలా పవర్ఫుల్ నెంబర్ అని చెప్పొచ్చు. ఎందుకంటే ఈ నెంబర్ వల్ల ఏంటంటే మన సుడి తిరుగుతుంది, మనకు డబ్బు వస్తుంది, నాలుగు వైపుల నుంచి ఆకర్షణ శక్తి అనేది పెరుగుతుందన్నమాట. తెల్లని కాగితం తీసుకోండి, గీతలు రాతలు ఇలాంటివి ఉండవు కదా, అలాంటి వైట్ షీట్స్ తీసుకోండి. బుధవారమే చెయ్యండి, పసుపుతో రాయండి, లేదంటే పసుపు కలర్ పెన్నులు ఉంటాయి కదా వాటితోనైనా సరే మీరు రాయొచ్చు అనమాట. ఇలా ఏంటంటే పైన అంటే 333 555 ఇదేంటంటే కనుక 3 3 అనేది ఏంటంటేనండి చెప్పాలంటే కనుక మనకు శాస్త్రాల ప్రకారం చాలా పవిత్రతను కలిగి ఉంటుందన్నమాట 3 అనే నెంబరు. అలానే 5 అనే నెంబర్ లక్ష్మీదేవికి ఇష్టమని పురాణాలే చెప్తున్నాయి కాబట్టి 3 5 అంటే మనకు పవిత్రతను కలిగి ఉండే నెంబర్స్ అనమాట. విశ్వంలో అత్యంత శక్తివంతమైనవి అంటే న్యూమరాలజీ ప్రకారం అంకెలకు చాలా ప్రాధాన్యత ఇవ్వబడుతుంది. అంకెల వల్ల ఏంటంటే కనుక మంచి జరుగుతుంది, అంకెల వల్ల మన జీవితం కూడా మారుతుంది. తెల్లని కాగితం తీసుకుని పసుపు పెన్నుతో ఇలా రాసేసి మనము ఆ నెంబర్ని ఏంటంటే కనుకనండి చక్కగా డబ్బు రావాలని, ఐశ్వర్యం పెరగాలని పర్సులో పెట్టుకున్నా లేదంటే కనుక జేబులో నార్మల్గా పెట్టుకున్నా మీకు మంచి జరుగుతుంది. మీకు ఒకవేళ పేపర్లో రాసుకోవటం ఇష్టం లేకపోతే 10 రూపాయల కాగితం కానీ 20 రూపాయల కాగితం కానీ తీసుకుని దానిపైన కూడా పసుపు పెన్నుతో రాసేసి ఇంకా పర్సులో పెట్టుకుంటే డబ్బు రావటమే కానీ పోవటం అనేది జరగదని శాస్త్రంలో చెప్పబడుతుంది కాబట్టి ప్రయత్నించండి.